ఎస్ప్రెస్సో VXI 2021 petrol car అండి. 26,000 తిరిగింది. 4,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తుంది కార్కి. 2021 ఎస్ప్రెస్సో. మారుతి ఆల్టో K10 VXI 2017 petrol car అండి. 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 68,000 తిరిగింది. 2,80,000 అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తే కార్కి. మారుతి సెలరియో ZXi automatic అండి. ఇది టాప్ ఎండ్లో ఆటోమేటిక్ ఇది. సెలరియో 2016, 2017లో రిజిస్టర్ అయింది. రీడింగ్ వచ్చేసరికి 66,000 తిరిగింది. 3,90,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిస్తా, ఫైనాన్స్ కూడా చేస్తా. ఈ కార్కి 80% లోన్ చేస్తా. మారుతి సెలరియో VXI automatic అండి ఇది. ఇది VXI automatic mid variant, 2016 petrol car, 91,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 3,95,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేస్తే ఈ కార్కి 80% లోన్ చేయొచ్చు. నిసాన్ మైక్రా XE plus 2012, 2013లో రిజిస్టర్ అయిందండి. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 49,000 తిరిగింది. చాలా బాగుంది వెహికల్ మొత్తం. పర్ఫెక్ట్ వెహికల్ అండి. చాలా నీట్గా ఉంది. ధర వచ్చేసి కేవలం 1,90,000 అండి. ఇంకా తగ్గిస్తా, తగ్గుతుంది కూడా, ఫైనాన్స్ కూడా వేస్తాయి కార్కి. Kia Carens luxury plus variant 2022 model, 2022 model. ఇది డీజిల్ వెహికల్ అండి. డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది. దాదాపుగా 20+ మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి 76,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 14,80,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేస్తా. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 80% చేస్తా. సిబిల్ లేకపోతే 60% వస్తా. ఈ కార్కి sun roof, alloy wheels, air bags, plus steering control, steering adjustment, push start అన్నీ ఉంటాయండి. టాప్ ఎండ్లో ఫుల్ సేఫ్టీ వెహికల్ ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. కియా కారెన్స్ 7 సీటర్ వెహికల్ అది. ఇది 7 సీటర్ వెహికల్ అండి. మారుతి రిట్జ్ VDI 2010 diesel vehicle, 92,000 తిరిగింది. 1,95,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాము. శాంట్రో 2011 పెట్రోల్ LPG, 1,10,000 తిరిగింది. 1,70,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. మారుతి వ్యాగనార్ ZXI top end version 2019, 2020లో register అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 85,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 4,95,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము, ఫైనాన్స్ వేసి కార్కి. మారుతి జెన్ను ఎస్టిలో LXI 2011, 2012లో రిజిస్టర్ అయింది. ఇది పెట్రోల్ సిఎన్జి అండి. మంచి మైలేజ్ వస్తుంది. సిఎన్జిలో దాదాపుగా 20 పైన మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి 64,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,80,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. వెంటో హైలైన్ ఆటోమేటిక్ అండి ఇది. ఇది ఆల్రెడీ పోస్ట్ చేసిన, యూట్యూబ్లో చూసుకోవాలని చూసుకోవచ్చు. వెంటో హైలైన్ ఆటోమేటిక్ పెట్రోల్ అండి. 2016 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 62,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 4,90,000 అండి. ఇంకా తగ్గుతే తగ్గిద్దాము, ఫైనాన్స్ చేస్తే కార్కి 80% చేస్తా సిబిల్ ఉంటే కనుక. సిబిల్ లేకపోతే 60% చేస్తా.